Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
Nandyal Lions Club, IMA Nandyal Mission Pink Health విభాగం సంయుక్త నిర్వహణలో ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి తల్లి బిడ్డల ప్రత్యేక విభాగంలో మంగళవారం తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ అధ్యక్షతన నెరవాటి ఆసుపత్రి నిర్వాహకులు, Nandyala IMA Mission Pink Health అధ్యక్షురాలు డాక్టర్ నెరవాటి అరుణకుమారి సౌజన్యంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మల్లీశ్వరి, జిల్లా వైద్య విధాన పరిషత్ కోఆర్డినేటర్ డాక్టర్ లలిత, Nandyala ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, ఆసుపత్రి స్త్రీ ప్రసూతి విభాగాధిపతి డాక్టర్ పద్మజ, చిన్నపిల్లల విభాగాధిపతి డాక్టర్ అరుణజ్యోతి, Nandyala లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశుల నాగరాజు పాల్గొని తల్లిపాల విశిష్టతపై రూపొందించిన కరపత్రాలను ఆవిష్కరణ చేశారు. తల్లిపాల విశిష్టతపై doctor Malleswari, doctor Lalitha, doctor Neravati Arunakumari, doctor Padmaja, doctor Arunajyothi, doctor Vasudha, doctor Narmada, doctor Lakshmi Soujanya గర్భవతులకు, చంటి బిడ్డల తల్లులకు తల్లిపాల విశిష్టతపై అవగాహన కల్పించారు.
Okay sir. తాత తాత.
ఇది ప్రతి సంవత్సరం 10 సంవత్సరాల నుండి ఇక్కడ చేస్తున్నాము. వచ్చినప్పుడు అంతా ఇక్కడ ఫ్యాన్లు లేవని ఇబ్బంది పడి ఫ్యాన్లు తెచ్చిస్తామని చెప్పినా మర్చిపోతున్నాము. మరోసారి ఈరోజు ప్రామిస్ చేసినారు మేడం, ఎలక్ట్రీషియన్ పంపించండి మేడం, 4-5 ఫ్యాన్లు ఇక్కడ.
అందరికీ పాలిచ్చే తల్లులందరికీ నమస్కారం. సో కానుపైన వెంటనే as early as possible within 1 hour లోనే తల్లి పాలు ఇచ్చేటట్లు చూసుకోండి. అక్కడి నుంచి కంటిన్యూ చేస్తూ 6 నెలల పాటు వేరేవేమి నీళ్లు కానీ వేరే తేనె కానీ ఏది ఇవ్వకుండా ఓన్లీ తల్లిపాలే ఫస్ట్ 6 నెలలు ఇవ్వాలి. 6 నెలల తర్వాత వేరే complementary feeds, weaning feeds start చేస్తూ 2 ఏళ్ల పాటు తల్లిపాలు కంటిన్యూ చేయాలి. 2 ఏళ్ల తర్వాత తల్లిపాలు మానేయాలి. ఎందుకు పర్టికులర్ గా 2 ఏళ్ల వరకు చెప్తున్నామంటే బ్రెయిన్ గ్రోత్ ఫ్యాక్టర్స్ తల్లిపాలలో ఉంటాయి. మీరు 6 నెలలకే 3 నెలలకే మానేశారంటే అవి నీ బిడ్డ బ్రెయిన్ గ్రోత్ ఫ్యాక్టర్స్ ని మిస్ అవుతుంది. అందుకని పెద్ద విషయం ఏం కాదు, తల్లి బిడ్డను తీసుకొని పాలు కేసుకోవడమే పని. వేరే పాలు ఇవ్వాలంటే గిన్నెలన్నీ కడుక్కోవాలి, అవి కడుక్కోవాలి, ఇన్ఫెక్షన్లు వస్తాయి, అన్నీ ఉంటాయి, అన్ని నష్టాలు ఉంటాయి. అవన్నీ లేకుండా జస్ట్ బిడ్డను తీసుకొని పాలు కేసుకుంటే చాలు, ఆ బిడ్డ పని ఆ బిడ్డ పని చేసుకుంటది. సో తప్పకుండా ప్రతి తల్లి పుట్టినప్పటి నుంచి ఆ 2 ఏళ్ల పాటు తల్లి పాలు ఇచ్చేటట్లు చూసుకోవాలి. సో బిడ్డ ఎక్కువ ఇన్ఫెక్షన్లకి లోను కాకుండా ఉంటుంది. గ్రోత్ కానీ బాగుంటది, బ్రెయిన్ గ్రోత్ కానీ బాడీ గ్రోత్ కానీ బాగుంటది, తెలివిగా ఉంటుంది బిడ్డ. తల్లి వైపు కానీ బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ వేరే బాడీ పెరగడం కానీ అంటే ఒబిసిటీ రావడం కానీ ఇవి కానీ ఉండవు. సో ప్రతి తల్లి ఈ తల్లిపాల వారోత్సవ దృష్టిలో పెట్టుకొని తల్లిపాలకి ఎంత ప్రాముఖ్యత ఉందో దాన్ని గ్రహించి మీరు పాటించండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అవేర్నెస్ కలిగించండి. ప్రతి ఒక్క మనిషి ఒక 10 మందికి చెప్పినా గానీ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టే. సో అందరికీ పాలిచ్చే తల్లులందరికీ నా తల వంచి నమస్కారం చేస్తూ నేను నమస్కారం, అందరికీ నమస్కారం. ఓకే.
నమస్కారం అండి. నేను డాక్టర్ కె అరుణజ్యోతి. ఇక్కడ nandyal ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్నపిల్లల విభాగం అధిపతిగా ఉన్నాను. ఈ రోజు nandyal ఐఎంఏ సంస్థ వారి ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాలను ఇక్కడ nandyal ఆసుపత్రిలో చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా ఇవాళ అందరం ఇక్కడ కూడుకున్నాము. ఇక్కడ తల్లులకు ఇచ్చేటువంటి ముఖ్య సందేశం ఏంటి అంటే, ప్రతి తల్లి కూడా ఖచ్చితంగా కాన్పినటువంటి గంటలోపే బిడ్డకు తల్లిపాలు పట్టించాలి. అలాగే ఆ ప్రయోజనాలన్నీ కూడా బిడ్డకు అందుతాయి. సో ఈ విధంగా చేయడంతో తల్లి, బిడ్డ, అలాగే కుటుంబము, సమాజము అందరూ ఆరోగ్యంగా ఉండడంతో మనం అనుకున్నటువంటి ఈ యొక్క టార్గెట్ ని మనం రీచ్ అవ్వగలుగుతాము. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ఐఎంఏ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మనం చేసుకునే తల్లిపాల వారోత్సవం సందర్భంగా ఐఎంఏ లయన్స్ క్లబ్ తరఫున ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో అవగాహన సదస్సు చేశాము. గర్భిణీలు డెలివరీ అయిన తర్వాత ఆహార విషయంలో చాలా జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. పథ్యమని ఏమి తినకుండా, నీళ్లు తాగకుండా ఉండకూడదు. పౌష్టికాహారం తీసుకుంటూ అన్ని తినవచ్చు. గర్భిణీలు డెలివరీ అయిన తర్వాత పౌష్టికాహారము, గుడ్డు, పాలు, మాంసాహారం తినే వాళ్ళైతే మాంసాహారము, ఎక్కువ ఆయిలీగా స్పైసీగా లేకుండా తీసుకుంటే మంచిది. నీళ్లు సరిపడా మోతాదులో తీసుకున్నప్పుడు తల్లికి బిడ్డకు మంచిది. అండ్ తల్లిపాలలో తల్లికి చాలా, బిడ్డకు తల్లికి ఉపయోగాలు ఉంటాయి. బిడ్డకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, తల్లికి కూడా బాండింగ్ పెరుగుతుంది, రొమ్ము క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది. కాబట్టి అందరూ తల్లిపాలని బిడ్డకి ఖచ్చితంగా మొదటి 6 నెలలు పూర్తి స్థాయిలో ఇవ్వాలి. 2 సంవత్సరాల వరకు కంటిన్యూ చేస్తే మంచిది. నమస్కారం.
డాక్టర్ పద్మజ, గర్భిణీ స్త్రీ మరియు స్త్రీ వ్యాధుల డిపార్ట్మెంట్ హెచ్ఓడి, nandyal జీజీహెచ్ హాస్పిటల్లో.
ఈ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. తల్లులందరూ గర్భము దాల్చినప్పటి నుంచి కూడా నిశ్చయించుకొని బిడ్డకు పాలివ్వడానికి సంసిద్ధంగా ఉండేలాగా మేము డాక్టర్లం సలహాలు ఇస్తాము. అవన్నీ ఖచ్చితంగా పాటించి బిడ్డ పుట్టిన వెంటనే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా, అది సిజేరియన్ కావచ్చు, నార్మల్ కావచ్చు, సిజేరియన్ అయినా కూడా వాళ్ళు మత్తులో ఉండంగానే కూడా బిడ్డకు పాలిచ్చే అవకాశం ఉంటుంది. అలా ఎంత కాన్పైన వెంటనే ఎంత తొందరగా ముర్రుపాలు పట్టిస్తే అన్ని బిడ్డకు ఉపయోగాలు ఉంటాయి. ఇవన్నీ పాటించి బిడ్డలందరూ ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకోవాలి అని కోరుకుంటున్నాను.
ఆగస్టు మొదటి వారంని తల్లిపాల వారోత్సవాల కింద జరుపుకుంటున్నాము. తల్లిపాల వారోత్సవాల సందర్భంగా లయన్స్ క్లబ్, ఐఎంఏ ఎంపీహెచ్ వింగ్స్ ఈ రోజు అనగా మంగళవారము గవర్నమెంట్ హాస్పిటల్ నందు తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. తల్లిపాలు అనేవి అమృతంతో సమానం. తల్లిపాలు టీకాలాగా పనిచేస్తాయి. మురుపాలు అనేవి చాలా మంచిది బిడ్డ. కాబట్టి ప్రతి తల్లి తల్లిపాలను, ఎస్పెషల్లీ మురుపాలను తాపించాలి. పుట్టిన వెంటనే వీలైతే గంట లోపల పాలు తాపించాలి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.